Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నాలుగు నెలల తర్వాత బుజ్జన్న, ఎవరు నల్లమల బుజ్జి, ఆ రఘుబాబు గారు ఒకసారి మీరు ఆఫీసు రండి అన్నాడు.
ఉమ్,
ఏ ఆఫీస్ సార్ అన్నా.
ఉమ్,
ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఆఫీస్ ఉంది, సినిమా స్టార్ట్ చేస్తున్నాం, టైటిల్ ఆది, జూనియర్ ఎన్టీఆర్ హీరో. అప్పటికి తారక్ రెండు మూడు సినిమాలు, ఉషాకిరణ్ వాళ్ళది అయిపోయింది.
అవును, రెండు మూడు వచ్చేసి
రాజమౌళి గారి డైరెక్షన్లో స్టూడెంట్ నెంబర్ వన్ చేస్తున్నారు, స్టార్ట్ అయింది.
అవును,
సుబ్బు అండర్ ప్రొడక్షన్లో ఉందనుకుంటా, అది జరుగుతుంది.
ఉమ్,
ఇట్లా ఓహో అవునా, ఎవరు డైరెక్టర్ ఎవరండి అని, వివి వినాయక్ గారండి. ఆయన ఎవరండి అన్నాను.
ఉమ్,
సాగర్ గారు అసిస్టెంట్ అండి అన్నాను. ఓహో అని అనుకున్నాను. నేను అన్నాను, బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను.
ఉమ్,
ఏంటిది నాలుగు నెలల తర్వాత పిలుస్తున్నారు, ఏముంటుంది వేషం, మనల్ని మనల్ని ఆఫీస్ పిలిచి మన క్యారెక్టర్ చెప్పేంత ఏముంటుంది,
ఉమ్, ఉమ్,
రావాలండి అన్నాను.
ఉమ్, ఉమ్,
డేట్లు చెప్పండి చాలన్నా. లేదు డైరెక్ట్ గారు రావాలన్నారు, రావాలన్నారు వినాయక్ గారు. అవును వెళ్ళాను. వినాయక్ గారు వెళ్ళిన వెంటనే టక్కున కింద పరుపులు గిరుపులేసి సిట్టింగ్ డిస్కషన్, స్టోరీ డిస్కషన్ జరుగుతుంది.
ఉమ్,
టక్కున లేచి నుంచొని రఘుబాబు గారు రండి అన్నాడు. ఇదేంటి డైరెక్టర్ గారు లేచి నుంచొని నన్ను రఘుబాబు గారు రండి అంటారు రండి అనుకున్నాను నేను. కూర్చోండి అన్నాడు.
ఉమ్.
ఇది ప్రాజెక్టు ప్రొడ్యూసర్ అండి బెల్లంకొండ సురేష్ గారు అండి. ఆయన ఎవరండి? ఆయన కొత్త ప్రొడ్యూసర్. సో హీరో గారు ఒకరు తప్ప మిగతాంతా కొత్త తెలీదు.
మీకెవరు తెలియదు, ఉమ్, కొత్త వాళ్ళందరూ. వి- వినాయక్ కూడా first picture కదా direction.
First picture first picture సరే మీ సబ్జెక్ట్ చెప్తాను కూర్చోబెట్టారు.
అవును. ఉమ్.
కూర్చున్నాను. సబ్జెక్ట్ చెప్తున్నారు. మీ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అండి చెప్పుకొస్తున్నారు. Sir sir faction based film, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సీన్స్. చాలాసేపు అయింది, గంట అయింది. సబ్జెక్ట్ మొత్తం scene to scene scene to scene చెప్పుకుంటూ వస్తూ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఫినిష్ చేసి సబ్జెక్ట్ ఫినిష్ చేసి ఈ సినిమా అయిన తర్వాత మిమ్మల్ని అందరూ గంగిరెడ్డి అని పిలుస్తారు చూడండి అన్నాడు వినయ్ గారు.
ఎవరు? వినాయక్. ఉమ్, ఉమ్.
ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కదా, డిప్రెషన్లో ఉన్నాను.
ఆడేమో మేనేజర్ని పెట్టుకోమన్నాడు, వీళ్ళేమో గంగిరెడ్డి అని పిలుస్తారు.
పిలుస్తామని చెప్తున్నారు, తొక్కేం కాదు, సర్లేండి అలాగే ఓకే అండి అలాగే. బయట ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అవసరం వస్తుందండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖాళీ sir, thirty five forty days ఏంటి సార్, నో ప్రాబ్లం అని మనసులో అనుకొని బయటికి వెళ్ళి ఒకసారి రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ ఒకటి మళ్ళీ మాట్లాడుకోవడం ఒకటి. సురేష్ గారు ఉన్నారు బయట. ఏమయ్యా ఏంటి అన్నారు.
ఉమ్,
అన్ను ఏంటి చెప్తావు నువ్వు రెమ్యునరేషన్ ఏమన్నా? నేను చెప్పేది ఏంటి సార్, నేను నేను చెప్పేందుకు కాదు సార్. సరే సరే ఓకేలే, అడ్వాన్స్ ఏమైనా కావాలా అన్నారు.
హ్మ్.
ఏమొద్దులేండి అన్నాను.
హ్మ్.
సరే సరే ఎల్లుండి ట్రైన్ బయలుదేరాలి, విజయనగరం షూటింగు ఓ ఫార్టీ డేస్ ఉంటుంది, సేఫ్టీ ఇంకో టెన్ డేస్ పెట్టుకో ఎక్స్ట్రా అన్నారు.
హ్మ్.
నేను లోపల అనుకుంది విన్నారేమో తెలియదు, మూడు వందల అరవై ఖాళీ అని అన్నారు. సరే అన్నా అన్నాను.
హ్మ్.
సరే ఓకే ఓకే వెళ్ళండి అని చెప్పి అన్నారు. సరే ఏముందిలే వెళ్ళటం సరదాగా టైం పాస్ చేసుకుని రావడం అనుకున్నాను.
హ్మ్.
వెళ్ళిన ఫస్ట్ రోజు అంటే ఇంప్రెషన్ ఉండదు కదా డైరెక్టర్ గారి మీద,
హ్మ్. కొత్త డైరెక్టర్ కదా! ఏం తీస్తాడు? ఎలా తీస్తాడు? ఏం తెలీదుగా.
ఇంప్రెషన్ ఉండదు కదా. ఓ డైలాగ్ చెప్పమన్నారు.
హ్మ్.
ఫస్ట్ డే అందరు గుర్తుండే ఉంటుంది అనమాట. గంగిరెడ్డి ఆహుతి ప్రసాద్ క్యారెక్టర్ను హరిత క్యారెక్టర్ అనమాట. ఆ రెండు క్యారెక్టర్లు ఫ్లైట్ దిగి వస్తాయి ఊళ్ళోకి. వాళ్ళకున్న వెయ్యి ఎకరాల బంజరు భూమిని పేదలకు పంచమని చెప్తాడు. చనిపోయిన మన విలన్ ఉన్నాడు కదా, రాజన్ పి దేవ్, ఆయనకి బంటుగా చేశాను అనమాట దానిలో, తెలుసు కదా, విలన్ మెయిన్ విలన్ ఆయన.
ఆ! రాజన్. అవును. గుర్తుంది. గుర్తుంది. హ్మ్. <clears throat> హ్మ్.
ఆ సీన్ ఫస్ట్ డే గెటప్ చాలా బ్రహ్మాండం ఎదిరిపోయింది, చూసే ఉంటారు కదా మీ అందరు కూడా.
అవును.
వెనకాల చేతులు పెట్టుకొని డైలాగ్ చెప్పమన్నారు. వాళ్ళు ఎక్కడా అన్నాను. వాళ్ళు రారంటన్నా, వాళ్ళకున్న ఏ ఎకరాలు కలెక్టర్ని తీసుకొని వెళ్ళి పేదలందరూ పంచి రేపు వస్తా అని చెప్పమని చెప్పారు. ఓయ్ ఏంటిది ఇట్టు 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 అంటే ఏంటి అన్నారు.
హ్మ్. హ్మ్.
డైలాగ్ చెప్పు అన్నాడు.
హ్మ్.
డైలాగ్ చెప్పాను సార్.
హ్మ్.
డైలాగ్ సరిగ్గా చెప్తే సరిపోద్దా,
హ్మ్.
గ్లిజరిన్ పూసుకో, మొత్తం ఎర్రగా కళ్ళు ఎర్రగా చింతరపుల్లా వచ్చేలా చేశారు.
హ్మ్.
వెనకాల చేతులు పెట్టు, ఒక చోట స్టేర్ చేయి, లిప్ మాత్రం కాలాలి, బ్లింక్ కాకూడదు, అయ్యి చెప్పు డైలాగు అన్నారు.
హ్మ్. హ్మ్.
యాజ్ it ఈజ్గా చెప్పాను అనమాట.
హ్మ్.
ఓన్లీ లిప్ మాత్రం కదులుద్ది. డైలాగ్ చెప్పాను, కట్ it okay అన్నారు.
హ్మ్.
మానిటర్స్ వచ్చిన కొత్త టైం అది.
ఎగ్జాక్ట్‌లీ. అప్పుడే బిగినింగ్. అవును.
అందరినీ మానిటర్లు చూడండి ఎవరు.
హ్మ్. హ్మ్.
నేను కూడా అలా దొంగతనంగా వెనక్కి వెళ్ళి అది చూస్తుంటే వెనకాల నుంచి ఇలా చూశాను.
హ్మ్.
నిజంగా నన్ను చూస్తే నాకే భయం వేసింది.
అమ్మా!
అలా ఉంది షార్ట్, ఆయన పెట్టిన యాంగిల్.
హ్మ్. హ్మ్.
అప్పుడు చూశాను అనమాట, వినయ్ గారు అంటే ఈయన అని.
షాట్ చూసాక ఆయన
ఆయన చూశాను, అమ్మ బాబోయ్ ఈయనేంటి అనుకున్నాను.
హ్మ్.
ఇంకా ఆ రోజు నుంచి ఏంది సార్ అది పూనకం అయింది,
సినిమా అంతా. షూటింగ్ అంతా.
పూనకం.
హ్మ్.
సెవెంటీ టూ రోల్స్లో, అంటే ఇవాళ వచ్చింది డిజిటల్,
హ్మ్. హ్మ్.
అప్పట్లో సెవెంటీ రోల్స్ అనేవాళ్ళు, ఫీట్.
రోల్స్ కదా! అవును.
సెవెంటీ టూ రోల్స్లో
హ్మ్.
ఆది సినిమా కంప్లీట్ చేయడం అయింది.
చాలా ఎకానమీ కదా!
అంటే ఆయన సినిమా స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ కాపీ చూసేసాడు with re recording.
With R R.
అంత గొప్ప డైరెక్టర్.
అవును, అంత ఇంటాక్ట్ గొప్ప డైరెక్టర్.
వినాయక్ గారు. ఆ అవకాశం ఎలా వచ్చింది అనేది తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయిపోయి రఘు రా అని చెప్పి బాగా నన్ను చాలా, నేనంటే చాలా ఇష్టం, బాగా చూసుకుంటారు.
అవును.
అప్పుడు అనుమారు నేను మామూలుగా చెప్తుంటే, సార్ నేను మీరు సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇలా అనుకున్నాను సార్ నేను
చెప్పేవా? చెప్పారా?
చెప్పాను. ఒక హీరో తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళు, నన్ను పిలిచి మళ్ళీ సబ్జెక్ట్ చెప్పడం ఒకటి అవసరమా ఈయనకి, డైరెక్టర్ గారికి? ఆ ప్రొడ్యూసర్కి నన్ను ఆఫీస్ పిలవడం అవసరమా? బుజ్జిని నన్ను పిలవడం అవసరమా? నన్ను రెండు గంటలు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పడం అవసరమా?
అసలు రెమ్యూనరేషన్ ఎంత అడగడం అవసరం, అడ్వాన్స్ కావాలని.
అడగడం అవసరమా? ఇన్ని రోజులు కావాలంటే అవసరమా? అడ్వాన్స్ తీసుకోమంటే అవసరమా? సర్లే కానీ చూద్దాంలే అని మీ ఫస్ట్ షాట్ తీసే వరకు నాకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు సార్ అని చెప్పి. ఏమయ్యా అలా అనుకున్నావే నన్ను, అలా తిట్టేసుకున్నావే మనసులో? అవును సార్. బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు సరదాగా,
అదే కదా, మీరు ఫ్రెండ్స్ అయిపోయారు కదా తర్వాత మరి.
చాలా. అట్లా ఆది cinema ninety nine centres hundred days, తొంభై తొమ్మిది సెంటర్లు హండ్రెడ్ డేస్.
అవును, పెద్ద అవును.
ఆ కృష్ణవంశీ గారు ఇచ్చిన murari, అఫ్కోర్స్ ఆదిగురువు మాకు సత్యారెడ్డి గారు దివంగతులు, కృష్ణవంశీ గారు అంటే నేను మర్చిపోకూడని పేర్లు అనమాట.
అదే ఆఫ్ కోర్స్ అర్థమైంది.
ఎవరు? ఉప్పలపాటి నారాయణరావు గారు, సత్యారెడ్డి గారు, ఉప్పలపాటి నారాయణరావు గారు, పెద్దవంశీ గారు, కృష్ణవంశీ గారు, వివి వినాయక్ గారు.
కృష్ణవంశీ గారు, వి వినాయక్.
ఆ తర్వాత దాదాపు ఇప్పటికి నాలుగు వందల టూ థౌజండ్ టూ అది టూ థౌజండ్ వన్ అది, ఇప్పుడు దాదాపు four hundred and thirty five films act చేశాను.
బా,
దాదాపు నేను కరెక్ట్ లెక్కేసుకోలేదు, బట్
అదే ఒక టూ డికేట్స్ అనుకో
చేశాను. అయితే నేను ఎలా యాక్టర్ అయ్యానో నాకు తెలియదు కదండి. నన్ను ప్రతి ఒక్క ప్రొడ్యూసరు, సోకాల్డ్ ఈ రోజున్న ఆ రోజున్న ప్రొడ్యూసర్సు, ఈ రోజున్న ఆ రోజున్న డైరెక్టర్సు, ప్రతి ఒక్కళ్ళు నేను యాక్ట్ చేయకుండా ఉన్న డైరెక్టర్ లేరు.
అవును, నిన్న ఇంట్రడక్షన్ అదే కదా చెప్పింది. ప్రతి హీరో సినిమాలో ఉంటారు, ప్రతి డైరెక్టర్ సినిమాలో ఉంటారు, ప్రతి బ్యానర్ సినిమాలో ఉంటారు.
ఆల్మోస్ట్ ఒకటి ఒకటి ఇద్దరు ముగ్గురు మిస్ అయ్యి ఉంటారు తప్పితే
ఎక్కడో మీ డేట్లు వర్కౌట్ అవ్వకపోవడమో, లేకపోతే మీకు తగిన క్యారెక్టర్ వాళ్ళు క్రియేట్ చేయలేకపోవడం, ఏదో అలాంటిది అంతే.
ఏదో సంథింగ్ మిస్. అట్లా ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు చేయని వాళ్ళు. బట్ అందరూ అంటే ఆల్మోస్ట్ ఆల్, అంటే ఈ మూడు డెకేడ్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్, నాలుగు డెకేడ్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్, అంటే అప్పటి నుంచి పాత తరం డైరెక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడున్న కొత్త తరం మధ్యలో ఇప్పుడు సోకాళ్ళు లెజెండ్స్ రాజమౌళి గారు,
ఓకే, రాజమౌళి గారు కానీ ఇప్పుడు నిన్నటి నాగ నాగాశ్విని గారు.
వారి డైరెక్షన్లో యమదొంగ చేశాను, విక్రమార్కుడు చేశాను, అద్భుతమైన క్యారెక్టర్స్ అవి రెండు కూడా నా కెరీర్కి చాలా ప్లస్ అయిన క్యారెక్టర్స్.
ఎస్, అవును, బ్రహ్మాండంగా ప్లస్ అయ్యి.
అట్లాగే పూరి గారు కావచ్చు, సుకుమార్ గారు కావచ్చు, అంటే ఆ జనరేషన్లో I mean అంటే సుకుమార్ గారు వచ్చి నెక్స్ట్ జనరేషన్ అనుకోండి.
అవును. Of course.
ఆ, ఆ పూరి గారు, వినయ్ గారు, ఆ, రాజమౌళి గారు, ఆ ఆ జనరేషన్. దానికి ముందు రేలంగి నరసింహ గారు, ఈవివి గారు, ఆ, దాని ముందు జనరేషన్లో కూడా ఇంకా చాలామంది ఉన్నారు.
అవును
అట్లా వాళ్ళు వీళ్ళు, తర్వాత ఇప్పుడు వచ్చిన జనరేషన్, ఇప్పుడు వస్తున్న ఫ్రెష్ డైరెక్టర్స్, కొత్త డైరెక్టర్స్ ఎవ్వరు కూడానండి నన్ను ఇతను పాత ఆర్టిస్టు అని ఎవరు నన్ను వరకు పిలవకుండా ఉండలేదు.
అస్సలు సవాలే లేదు అసలు మీ విషయంలో.
నా అదృష్టం ఏంటంటే ఆ, తెలుసో తెలియక నేను కూడా అప్డేట్ అయ్యాను.
ఉమ్. ఎలా? ఎలా?
అంటే ప్రజెంట్ జనరేషన్కి, ప్రజెంట్ ఫిలిమ్స్కి, ప్రజెంట్ ట్రెండ్కి, ట్రెండ్ ట్రెండ్కి నేను కూడా అప్డేట్ అయ్యాను.
ప్రెసెంట్ ట్రెండ్
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్నాను అనమాట.
ఓకే.
సో అది నాకు దేవుడిచ్చిన వరమో ఏమో తెలియదు కానీ.
వరమే వరమే. అది సెల్ఫ్ అప్డేషన్ అన్నది అది కేవలం వరం.
అవును ఉమ్, అది.
ఎందుకంటే ఎవరో మారిస్తే మారేది కాదు.
<laughs> సో బాగా నన్ను అందరూ ఇప్పటికీ కూడా నేను దేవుడి దయ వల్ల, ఆంధ్ర ఆ, ప్రేక్షక తెలుగు ప్రేక్షక దేవుళ్ళ దయ దేవుడి దయ వలన ఈ రోజుకి నేను చక్కగా హ్యాపీగా బిజీగా ఉన్నాను.
ఆ? తెలుగు ప్రేక్షకులు.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.